నమః. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. మరొక కొన్ని రోజుల్లో పోలిపాడ్యమి పూజ వచ్చేస్తుంది కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజు ముఖ్యంగా ముప్పై మూడు ఒత్తులతో దీపాలు నీళ్ళలో వదులుకోవాలండి. ముప్పై ఒక ఒత్తులు కార్తీక మాసం నెలంతటికీను, పాడ్యమి రోజు రెండు దీపాలు, మొత్తం కలిపి ముప్పై మూడు దీపాలు వదిలితే కార్తీక మాసం మొత్తం కూడా పెట్టిన ఫలితము ఈ ఒక్కరోజు దీపంతోనే వస్తుంది. ఈరోజు ముప్పై మూడు ఒత్తులు పువ్వు ఒత్తుల్లా చేసుకోండి పత్తితో. అలాగా ఒక ఒక గుత్తిలో పదిహేను ఒత్తులు, ఇంకో గుత్తిలో పద్దెనిమిది ఒత్తులు చేసుకోండి. ఇలా రెండు గుత్తులు చేసుకుని ఒక తాడు తీసుకుని కట్టేసుకుని చక్కగా ఒక దగ్గర నెయ్యిలోని ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత మీ దగ్గర అరటి డొప్పలు ఉంటే చక్కగా వాటిలో వెలిగించుకోండి. ఒకవేళ అరటి డొప్పలు తెచ్చుకునే సమయం లేకపోతే మన ఇంట్లోనే డిస్పోజల్ గ్లాసెస్, పేపర్ గ్లాసెస్ ఉంటాయి కదండి, అవి చక్కగా ఇలా కట్ చేసుకుని రెండు చిన్న వైట్ కప్స్ లాగా చేసుకుని నీళ్ళల్లో వదిలేసుకోవచ్చు. అంతేనండి, చక్కగా సులువుగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పోలిపాడ్యమి పూజ చక్కగా చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఉంచుకోండి. ఇందులో కొంచెం పువ్వులు వేసుకోండి. అరటి డొప్పలు లేవు అని అనుకున్న వాళ్ళు కూడా చక్కగా దీపాలను పెట్టుకోవచ్చు.